మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Khammam. నేను మీ విజయశ్రీ. సో మన khammamలో అయితే మిస్సమ్మ అయితే గ్రాండ్ గా లాంచ్ చేసేసారండి. వీళ్ళు స్థాపించిన అనతి కాలంలోనే 13 బ్రాంచ్లు అయితే కంప్లీట్ చేసుకొని 14th branch అయితే మన khammamలో గ్రాండ్ గా లాంచ్ చేసేసారు ఈ రోజు. సో ఈ మిస్సమ్మ స్టోర్ వచ్చేసి మన khammam బైపాస్ రోడ్ లో ఎగ్జాక్ట్లీ గోయాస్ పక్కనే ఉంటుందండి మిస్సమ్మ స్టోర్ ఇది. సో 14th branch అన్నమాట వీళ్ళది. సో ఓపెనింగ్ సందర్భంగా వీళ్ళైతే మంచి మంచి ఆఫర్స్, డిస్కౌంట్స్ అయితే పెట్టేశారు. సో ఈ సందర్భంగా వాళ్ళు 10,000 పర్చేస్ మీద 1500 వాల్యుబుల్ గల ఒక sari and 5 gram silver coin కూడా ఇచ్చేస్తున్నారండి. సో వీళ్ళకి ఎలా ఉన్నారు కస్టమర్స్ అయితే చాలా హడావుడిగా అయితే ఉన్నారు. సో ఎలా ఉన్నాయి ఏంటి డిజైన్స్ మోడల్స్ అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మిస్సమ్మ అంటే ఇంతకు ముందు మీకు ఐడియా ఉందా స్టోర్?
అంటే ఫస్ట్ టైం విజిట్ చేయడం.
ఓకే, ఎలా ఉన్నాయి చూస్తున్నారు?
ఇన్స్టాలో ఫాలో అవుతా ఉంటాము, చూస్తాం.
ఓకే, ఇన్స్టాలో ఫాలో అవుతూ బాగుంటాయి కలెక్షన్స్, అందుకే వచ్చారా?
కలెక్షన్ బాగుంది.
సో షాపింగ్ ఎక్కడ దాకా వచ్చింది?
ఇప్పుడే స్టార్ట్ చేసాం, జస్ట్ చేశారు.
ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఎలా ఉంటాయి నార్మల్ గా వీళ్ళ కలెక్షన్స్ ఇన్స్టాలో పెడుతూ ఉంటారు?
బాగుంటాయి అన్ని.
అంటే చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది ఏంటంటే ఇన్స్టాలోకి బయటికి కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది అన్నట్లు ఉంటుంది. బట్ ఇక్కడ వీళ్ళేంటి exclusive only saris. So saris కానీ అన్ని కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటాయని అయితే విన్నాము. సో చూస్తున్నారా, ఎంత షాపింగ్ చేద్దాం అనుకుంటున్నారు?
చూస్తా, 10 చెయ్యాలని వచ్చాను, మేబీ నచ్చితే
అంటే 10,000 కి ఆఫర్ పెట్టారు. ఓకే ఓకే, నచ్చితే అయితే కానీ చేస్తారు.
చేస్తా.
ఓకే, ఇక్కడ khammamలో
ఇక్కడ శ్రీశ్రీ వాటికి ఎదురు శ్రీశ్రీ అపార్ట్మెంట్.
ఓకే, ఎలా ఉన్నాయి కలెక్షన్స్ చూస్తున్నారా?
చాలా బాగుంది.
చాలా బాగున్నాయా? ఓకే, కొంటున్నారా మరి?
అవును, తీసుకుంటున్నాం.
అదే 10,000 షాపింగ్ చేస్తే ఆఫర్ అని చెప్పేసి పెట్టారు. మరి ఒక 20,000 ప్లాన్ చేశారా?
మొన్న కూడా చేసాం, 30,000 బిల్లు చేసాం వరంగల్లో.
అవునా? ఓ, మిస్సమ్మలోనేనా?
మిస్సంలోనే.
ఓకే, సో మీకు ఐడియా ఉంది, మీరు మిస్సమ్మ కస్టమరే ఆల్రెడీ.
అవును, బాగుంటాయి మేడం, చాలా బాగుంటాయి.
ఓకే, ఎలా ఉంటాయి కలెక్షన్స్?
అందుకనే వచ్చింది, ఇప్పుడే ఓపెనింగ్ రోజే వచ్చాను.
అదే చూస్తుంటే కూడా తెలుస్తుంది అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి కలెక్షన్స్.
బాగున్నాయి.
ఏం పేరు మీ పేరేంటి?
విజయ నిర్మల, రామగుండం నుంచి వచ్చా.
విజయ నిర్మల. ఏంటి మిస్సమ్మ ఓపెనింగ్ వచ్చారా రామగుండం నుంచి? సూపర్.
చెల్లి వాళ్ళు ఇక్కడే ఉంటారు.
ఓకే, ఏంటి ఎంత చేస్తున్నారు? ఒక 50,000 చేస్తున్నారు షాపింగ్?
ఇప్పుడే వచ్చామమ్మా మేము.
అవునా, చూస్తున్నారా? మీ పేరు?
విజయలక్ష్మి.
విజయలక్ష్మి గారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
khammam నుంచి చేసాము.
షాపింగ్ చేశారా? ఎంత, ఒక 20,000 చేశారా?
ఒక 6,000 చేసాము.
అదేంటి 10,000 పర్చేస్ చేస్తే మనకి శారీ అని కాయిన్?
ఇంకో 10,000 మీరు ఇస్తారని.
అయ్యో, ఇద్దా 50-50 మరే, ఓకేనా?
బ్యాంక్ బ్యాలెన్స్ నిల్లు.
అయ్యో సరే, ఎలా ఉన్నాయి కలెక్షన్స్ కానీ శారీస్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయా?
చాలా బాగుంది. చాలా చాలా బాగున్నాయి. అవును, రీజనబుల్ ప్రైస్ బాగున్నాయి, చాలా బాగుంది.
ఓకే, సో మిస్సమ్మ మాది కాదు మనది, అంతేనా?
మిస్సమ్మ మాది కాదు మనది.
Oh very good, very good, super. So ప్రతి ఒక్క కస్టమర్స్ కూడా చూసుకుంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. చాలా హడావుడిగా ఉంది నిజంగా. చాలా అంటే ఏదో కొత్త స్టోర్ పెట్టారా అన్నట్లు లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉన్నారు అంటే మాకు ఆల్రెడీ ఇంతకు ముందు మాది ఇదంతా తెలుసు, ఇది మాది అన్నట్లయితే ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఫీల్ అవుతున్నారు. ఎవరిని పలకరించినా కూడా అలాగే ఉంది. అండ్ ఎస్పెషల్లీ వీళ్ళ కలెక్షన్స్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయండి. సో కస్టమర్స్ చూడండి ఎంత హడావుడి హడావుడిగా ఉన్నారో, ప్రతి ఒక్కరు కూడా ఎవ్రీథింగ్ కూడా ఎవ్రీ వన్ కూడా. సో ఆల్రెడీ కస్టమర్స్ మాకు తెలుసు మేము అన్నట్లే వచ్చేసారనమాట. సో చూడొచ్చు. హాయ్ మేడం, ఏం పేరు మీ పేరు?
శ్రీలక్ష్మి, ఇక్కడే khammam.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు? khammam. ఓకే, ఎలా ఉన్నాయి కలెక్షన్స్? ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, బాగున్నాయి.
బాగున్నాయా?
ఇప్పుడే స్టార్ట్ చేసాం.
<laughs> ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఇంతకు ముందు ఆల్రెడీ కస్టమరా మీరు? ఐడియా ఉందా మిస్సమ్మ గురించి?
హైదరాబాద్ లో, నిజాంపేట.
హైదరాబాద్ లో ఉన్నాయి. ఎలా ఉంటాయి నార్మల్ గా కలెక్షన్స్?
బాగుంటాయి అసలు. ప్రతి దానికి లైక్ కొడతాను చూసి.
<laughs> ప్రతి దానికి లైక్ కొట్టేస్తారు.
ఇప్పుడు తన్ని దిలీప్ గారు, అలేఖ్య గారిని చూస్తుంటే మాట్లాడాలనిపిస్తుంది. అవి చూసి చూసి ఏదో పరిచయం ఉన్నోళ్ళలాగా.
అవును, మన అదే అంటారుగా, మాది కాదు మనది అని చెప్పేసి, అంతే కదా, ఇది మనదే అంతేగా.
మనది, అవును, మనదే. ఇప్పుడు తీసుకెళ్తాం.
ఓకే, ఎంత షాపింగ్ చేస్తున్నారు? 10,000 అంతే అంటారా?
చూద్దాం సార్, వెయిట్ చూద్దాం.
ఓకే ఓకే అండి. ఏంటి వీడియో కాల్ లో చూపిస్తున్నారా?
మా సిస్టర్ తీసుకున్నారు.
ఓకే, ఎక్కడ ఏం పేరు మీ పేరు?
ఉమా.
ఉమా గారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నిన్న లోకల్ khammam.
ఓకే, ఎలా ఉన్నాయి కలెక్షన్స్? శారీ బాగుందా? గ్రీన్ కలర్ బాగుంది కదా, దాని మీద సిల్వర్ కలర్ బ్లౌజెస్ ఇంకా మస్తు ఉంటది. మీకైతే ఇంకా బాగుంటది. ఓకే, ఎలా ఉన్నాయి కలెక్షన్స్, శారీస్, ప్రైజెస్, ఎవ్రీథింగ్ కూడా ఓకేనా? ఓ ఓకే, ఇవి వీళ్ళు అన్ని చెప్పారండి. ఏంటంటే ఆ నేత ఉంటాయి కదా, సో పర్టికులర్ గా అక్కడికే వెళ్ళేసి సెలెక్టెడ్ గా తీసుకొని వస్తారని అయితే చెప్పారు. సో అలాగే ఉన్నాయా?
అలాగే ఉన్నాయి.
అలాగే ఉన్నాయా? ఓకే, చూడండి మంచిగా ఒక 10-20 థౌసండ్ చేయండి, ఎందుకంటే వీళ్ళు ఆఫర్ కింద సిల్వర్ కాయిన్ అండ్ శారీ కూడా ఇచ్చేస్తున్నారండి. ఓకేనా? Don't miss the offer. Okay అండి. ఓకే, మీ పేరు?
ప్రశాంతి అండి, Mamata area.
ఎక్కడ? khammam లో ఏరియా? Okay, Missamma మాది కాదు మనది. సో ఇవాళ అయితే గ్రాండ్ గా లాంచ్ చేశారు. ఇంతకు ముందు మిస్సమ్మతో మీకేమన్నా
పరిచయం ఏం లేదండి, ఫస్ట్ టైం రా.
ఏం లేదు, First time. Okay, ఇప్పుడే వచ్చారా?
ఇప్పుడే బాగున్నాయండి,
చూస్తున్నారా ఎలా ఉన్నాయి కలెక్షన్స్? బాగానే ఉన్నాయా? ఓకే, చేస్తున్నారు ఒక 10-20 థౌసండ్ షాపింగ్ ఇవాళ?
చూస్తాను.
అది ఆఫర్ పెట్టారు కదా యాక్చువల్ గా 10,000 పర్చేస్ మీద 5 gram silver coin and 1500 valuable sari అని ఒక మేడం చెప్తున్నారు. చాలా బాగుంది, తీసేసుకోండి.
ఓకే.
అంతేనా? మీ పేరు?
శ్వేత,
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు? khammam లో ఏరియా?
లోకల్, రాపత్తి నగర్.
ఓకే, సో మిస్సమ్మతో ఇంతకు ముందు మీకు తెలుసా లేదంటే ఫస్ట్ టైమా?
ఇన్స్టాలో ఉన్న యూట్యూబ్ లో ఫాలో అవుతూ ఉంటాను, సబ్స్క్రైబర్.
ఓకే,
ఇవాళ షాప్ ఓపెనింగ్ ఉందని వచ్చాను.
వచ్చారు. ఎలా ఉన్నాయి అంటే ఎలా మీకు తెలుసా ఎలా ఉంటాయి కలెక్షన్స్ వీళ్ళ దగ్గర?
సార్, నేనైతే రీల్స్ చూస్తుంటాను కదా, కలెక్షన్ అయితే చాలా బాగుంటది, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి.
ఓకే,
హ్యాపీ khammam లో స్టోర్ ఓపెన్ అయినందుకు ఇక ఫ్రీక్వెంట్ గా షాపింగ్ చేస్తూ ఉండొచ్చు కదా.
షాపింగ్ చేయడానికి చాలా.
యా,
ఓకే, ఎలా ఉన్నాయి ఇప్పుడు చూస్తున్నారు కదా?
బాగున్నాయి, చాలా బాగున్నాయి కలెక్షన్.
ఓకే, ఎంత ఒక 50,000 కి షాపింగ్ చేస్తున్నారా?
50,000 కాదు కానీ మమ్మీకి శారీ గిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే, అంటే ఆఫర్ పెట్టారు కదా 10,000 పర్చేస్ మీద అని, ప్లాన్ చేయండి.
ప్లాన్ చేస్తాను, తీసుకుంటాను.
వీళ్ళ ఆఫర్ సార్ కూడా వచ్చారు.
షూర్.
Okay ma'am, okay, shopping చేసేసేయండి. పేరు?
సౌమ్య.
ఓకే, ఇక్కడ ఖమ్మంలో ఏరియా ఎలా ఉన్నాయి కలెక్షన్స్ మిస్సమ్మలో?
ఇక్కడే రాబడుతున్నా.
అంటే ఇంతకు ముందు మిస్సమ్మ ఐడియా ఉందా?
రోజు చూస్తా ఉంటాం అప్డేట్స్.
రోజు అంతే కదా, అంతేనా?
అంతే రోజు.
మన ఖమ్మంలో అయితే మిస్సమ్మ స్టోర్ పెట్టారు. సో ఎలా ఉంది మీకు?
నాకు బాగున్నాయండి, బాగున్నాయి కలెక్షన్.
మీకు ఎలా అనిపిస్తుంది?
ఏదైనా కలెక్షన్ అంటే ఏదైనా ఈవెంట్స్ ఉన్నప్పుడే ఎమ్మటే వచ్చేవచ్చు అనిపిస్తుంది ఇక్కడికి.
సో అన్ని కూడా యూనిక్ గా ఉన్నాయి కలెక్షన్స్.
యూనిక్ గా ఉన్నాయి కలెక్షన్స్.
సో చూసి తెలుసుకోవచ్చు కలర్స్ అండ్ ఎవ్రీథింగ్ కూడా. అంటే వాళ్ళు ఏంటంటే పర్టికులర్ గా సెలెక్ట్ చేసి తీసుకొస్తారు అని చెప్పేసి అయితే విన్నాము. సో ఎన్ని ఒక 10,000 కి షాపింగ్ చేస్తున్నారు?
చూడాలి, ఇప్పుడే వచ్చాం కదా, చేయాలి.
సో ఎంతసేపు పట్టుద్ది మినిమం షాపింగ్ కి?
మినిమం పట్టింది అమ్మాయిల మినిమం 1 అవర్.
సరిపోతా డౌట్ నాకు.
మళ్ళీ సరిపోకుండా నెక్స్ట్ ఇక.
సో ఇందాక మనం చూసుకుంటే ఫస్ట్ ఫ్లోర్ అండి. సో అక్కడ నార్మల్ గా ఏంటంటే రెగ్యులర్ గా అలా శారీస్ ఉంటాయి అన్నమాట. సో ఇది సెకండ్ ఫ్లోర్. ఇది చూసి ఇక్కడ ప్రీమియం కలెక్షన్స్ అన్నమాట. సో ప్రీమియం కలెక్షన్స్ చూస్తున్నారు కదా, ఈ ఫ్లోర్ లో కూడా జనాలు అయితే మామూలుగా లేరండి. సో ప్రీమియం గా ఉన్నాయన్నమాట. చూసారు కదా శారీస్ అన్ని కూడా. సో మనకి లైక్ అంటారు కదా, సో పట్టు శారీస్, పెళ్లిళ్ళు కానీ బ్రైడల్ శారీస్ కానీ, సో అలా ఉంటాయన్నమాట. సో ఆ లెవెల్లో ఇక్కడ శారీస్ అన్ని కూడా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో చూసుకోవచ్చు మనం ప్రీమియం కలెక్షన్స్. సో ఎవ్రీథింగ్ కూడా సో అలా ఉన్నాయన్నమాట. నార్మల్ శారీస్ కి సపరేట్ గా, సో ప్రీమియం శారీస్ కి సపరేట్ గా ఉన్నాయి. సో పట్టు శారీస్, గద్వాల్ శారీస్, వీళ్ళ దగ్గర హ్యాండ్లూమ్ శారీస్ ప్రతి ఒక్కటి కూడా. సో మిస్సమ్మ అంటేనే నార్మల్ గా శారీస్ అన్ని కూడా ఎక్స్క్లూజివ్ గా ఉంటాయి. సో దానికి తగ్గట్లుగానే వీళ్ళ దగ్గర చూడొచ్చు. సో చూడొచ్చు పట్టు శారీస్ అయితే చూస్తున్నారు. మేడం నమస్తే, మీ పేరు?
నా పేరు మంజుల కూరపాటి.
ఓకే, ఏ ఏరియా?
khammam.
కూరపాటి మంజులా గారా? ఓకే, ఎలా ఉన్నాయి మిస్సమ్మ కలెక్షన్స్?
చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ అయితే ఏంటి, అఫోర్డబుల్ ప్రైస్, అందరికీ అందుబాటులో ఉంది.
ఇంతకు ముందు మీకు మిస్సమ్మతో ఎఫెక్షన్ ఏమన్నా?
నేను అంతకుముందు ఆన్లైన్ లో చాలా సారీస్ పర్చేజ్ చేశానండి.
ఓకే,
దానివల్ల ఇప్పుడు అంత ఫాస్ట్ గా ఊరుకుంటూ వచ్చాను ఓపెనింగ్ కి చూడాలి.
కోరుకుంటూ వచ్చారా?
కొత్త కొత్తగా కొత్త వెరైటీస్ అసలు చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో అసలు కలర్ ప్యాటర్న్ అయితే చాలా రీజనబుల్ ఉంది అండి.
ఎలా ఉన్నాయి? చాలా బాగున్నాయి కదా కలర్స్, కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. యా, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. ఓకే, ఏంటి ఏం శారీస్ అంటే ప్యూర్ కంచి పట్టు శారీస్ అంట. చాలా బాగున్నాయి అసలు, ఎస్పెషల్లీ కలర్ కాంబినేషన్స్.
ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్ ఉంది మేడం.
Okay,
17,500 the after discount పోను 11,900 వస్తుంది.
so
మనకి ఎక్కడ దొరకవు మేడం ఈ కలర్ కాంబినేషన్స్, చాలా బాగున్నాయి.
and prices కూడా కంచి పట్టు శారీస్ అంటే నార్మల్ గా ఉంటారు and pure handloom, hand made అంట. చాలా బాగున్నాయి అసలు. Yeah, nice nice nice, good collection.
Good collection. Dilip గారు, అలేఖ్య గారు నెవర్ అదే కాంప్రమైజ్, దేంట్లో కాంప్రమైజ్ అవ్వరు.
కాంప్రమైజ్ అవ్వరండి. వాళ్ళ ఇందులోనే కనిపిస్తుంది మనకి కాంప్రమైజ్ అవ్వరు అనడానికి ఈ కలెక్షన్స్ లోనే కనిపిస్తుంది.
మనకేం కావాలో వాళ్ళకి బాగా తెలుసు, కస్టమర్స్ కి ఏం కావాలి.
అదే అన్నారు, ఒక నాకు సిస్టర్ కి ఎలా, ఒక మదర్ కి ఎలా నేను చేద్దాం అనుకుంటానో సో అలాగే షాపింగ్ చేస్తారంట.
యా ఓకే,
అది కనిపిస్తుంది. సో మిస్సమ్మ
యా మనది, మాది కాదు మనది.
మిస్సమ్మ మాది కాదు మనది అండి. సో ప్రతి ఒక్క కస్టమర్స్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. సో వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనే కాదు, కలర్ కాంబినేషన్స్ అండ్ ఎవ్రీథింగ్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి. సో బెస్ట్ ప్రైస్ కి అయితే ఇచ్చేస్తున్నారు. సో కంచి పట్టు శారీస్ కానీ అన్ని కూడా హ్యాండ్లూమ్ శారీస్ కానీ ఉన్నాయి. సో చూడొచ్చు మనకి అంటారు.
వెంకటగిరి పట్టు వచ్చేసిందండి, పోచంపల్లి, కంచి ప్యూర్ ఆర్ని సిల్క్ అండి. బ్రైడల్ శారీస్ మీకు హెవీ క్వాలిటీ కూడా వస్తుంది.
Okay, nice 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 nice.
collections కూడా
So colour combinations కూడా చాలా బాగున్నాయి అసలు. చూడొచ్చు మనకి నిజంగా ఎంత బాగున్నాయంటే కలర్ కాంబినేషన్స్ అండ్ ఎవ్రీథింగ్ కూడా చాలా బాగున్నాయి. ఇవేంటి అండి?
నారాయణపేట పట్టు
ఓ నారాయణపేటలో మళ్ళీ హ్యాండ్లూమ్, నారాయణపేటలో హ్యాండ్లూమ్ అంటే కలర్ చూసారా కాంబినేషన్ గ్రీన్ కి బ్లూ వచ్చేసింది. చూడండి అసలు కాంబినేషన్ ఎంత బాగుందో. ఆడవాళ్ళు అస్సలు మిస్ అవ్వకండి, మిస్ అమ్మ ఓకేనా. మన ఖమ్మంలోని బైపాస్ రోడ్ లో ఎగ్జాక్ట్లీ గోయాస్ పక్కన ఉంది. వీళ్ళ కలెక్షన్ చూస్తే మాత్రం లేడీస్ అందరూ నాకు తెలిసి మీరు ఇంక ఇక్కడ ఒక ఎక్స్ట్రా రూమ్ పెట్టుకోవాల్సి వస్తుందేమో, స్టే చేయడానికి ఒక చిన్న కేఫ్ కూడా పెట్టాల్సి వస్తుంది.
కంపల్సరీ పెడతామండి
ఎందుకంటే మార్నింగ్ వచ్చిన వాళ్ళు ఈవినింగ్ దాకా వెళ్ళరు.
కస్టమర్స్ కోసమే మేము ఉన్నది కూడా.
అంతేనా? నైస్ అండి, నైస్. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. సో మీ ఓపిక, మీ స్మైల్ ఎప్పుడు ఇలాగే ఉండాలని అనుకుంటున్నాం. వావ్, శారీ చూసారు కదా, చాలా బాగుంది. కలర్ ఏంటండి
బ్రోకెట్ శారీస్, ప్యూర్ కంచి బ్రోకెట్ పట్టు, కంచి పట్టు హ్యాండ్లూమ్ శారీస్.
కలర్ కాంబినేషన్ అయితే అసలు ఎక్సలెంట్. నేను ఇప్పటిదాకా ఈ కలర్ లో ఈ కాంబినేషన్ లో చూడలేదు అసలు. అంటే నార్మల్ గా ఇది బ్రౌన్ కదా, ఓకే
బ్రౌన్ కి పీచ్ కలర్ వస్తుందండి, న్యూ మ్యాచింగ్, కొత్త కాంబినేషన్, సాఫ్ట్ వస్తుంది, ప్యూర్.
మనకి బ్రైడల్ శారీస్ అని అంటారు.
స్పెషల్ డిస్కౌంట్ లో వస్తుంది మనకి బ్రైడల్ శారీ.
ఓకే ఓకే, చాలా బాగుందండి. సో కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా ఎంత బాగుందో చూసారు కదా. కలర్ కాంబినేషన్ అయితే అసలు సూపర్ గా ఉంది నిజంగా. అంటే బ్రౌన్ కి పీచ్ కలర్ కదండి ఇది. ఈ కాంబినేషన్ అయితే నేను నిజంగా ఇప్పటిదాకా చూడలే. చాలా శారీస్ కొన్నాను, చాలా షాపింగ్ చేసా, బట్ ఈ కలర్ ఈ కాంబినేషన్ మాత్రం నేను ఎక్కడా చూడలే.
సిల్వర్
నిజంగా చాలా బాగుంది. టోటల్ గా సిల్వర్ వచ్చేసింది. సో మిస్ అమ్మ అండి, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. So don't miss that sari.
Vintage పట్టు అండి, temple border వస్తుంది, Checks బూటా వస్తుంది.
Okay okay.
డాలర్
So Kanchi vintage అంటండి, టెంపుల్ బార్డర్ వచ్చేసింది, చాలా బాగుంది. చిన్న చిన్న బూటా కూడా వచ్చేసింది. దీని పళ్ళు కాంబినేషన్ ఏంటండి?
So oh super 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 super, చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం మామూలుగా లేదు అసలు. సో చూసారు కదా, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉందండి. లేడీస్ అస్సలు మిస్ చేసుకోకండి, నిజంగా చాలా బాగున్నాయి. సో మిస్ అమ్మని మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి, ఓకేనా? మన ఖమ్మంలోని బైపాస్ రోడ్ లో ఎగ్జాక్ట్లీ గోయాస్ పక్కనే ఉంది. సో ఈ రోజు అయితే ఓపెన్ చేశాను, నేను కూడా మీకు ఒకసారి చూపిస్తా చూడండి. చూసారు కదా, కాంబినేషన్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది అండ్ చాలా లైట్ వెయిట్ గా ఉంది. అండ్ డిజైన్ ఎవ్రీథింగ్ కూడా, సో క్లాత్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మనకి కంఫర్ట్ గా ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోకండి, కలెక్షన్స్ మాత్రం సూపర్ గా ఉన్నాయి. పట్టు ఓకే,
కంచి బార్డర్ వచ్చేసి ఇక్కత్ పట్టు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. లైట్
కలర్ కూడా డిఫరెంట్ గా ఉంది కదా,
పేస్టల్ కలర్స్ మ్యాచింగ్స్ అండి. న్యూ
లైక్ వైట్ కాదు, క్రీమ్ కాదు, రెడ్ కాదు, ఆరెంజ్ కాదు, సంథింగ్ is అలా ఉందన్నమాట. కలర్ మాత్రం చాలా బాగుంది కాంబినేషన్ అయితే. Wow, super super. చూసారు కదా, సో ఇక్కత్ పట్టు అంటండి, చాలా బాగుంది అసలు. దీనికేమో బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, కాంట్రాస్ట్ లో ఉంది, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి, ఇంతమంది కలెక్షన్స్ నేను మీకు చూపిస్తాను. చూసారు కదా ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అయితే, చాలా బాగున్నాయండి, చూడొచ్చు మీరు. సో ఇక్కత్లో పట్టు, ఇది ఇక్కత్లో పట్టు అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట ఇక్కడ. అంటే రెగ్యులర్ కలర్స్ రెగ్యులర్ కాంబినేషన్స్ కాకుండా చాలా డిఫరెంట్ గా కలర్స్ కానీ కలర్స్ కాంబినేషన్ కానీ మిస్ అమ్మలో ఉన్నాయి. సో లేడీస్ ఎవరు కూడా మిస్ అమ్మని మిస్ చేసుకోకండి.
ప్యూర్ కంచి అండి, వెడ్డింగ్ శారీ స్పెషల్ మ్యాచింగ్స్ అండి ఇవి. చాలా గ్రాండ్ గా ఉంటుంది. మీనాకరి బార్డర్ వస్తుందండి మనకి లేటెస్ట్. సో బార్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. డిజైన్ చూడండి, లేటెస్ట్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ నడిచే డిజైన్స్ అనమాట మొత్తం కూడా మీకు. ఇది లైట్ వెయిట్ ఉంటుంది. మీకు మ్యారేజ్ ఎంత సేపు పెట్టుకున్నా లైట్ వెయిట్ క్యారీ చేసుకోవచ్చు. వెయిట్ కూడా చాలా బాగుంటుంది.
శారీస్ అంటండి. సో అంటే నార్మల్ గా చాలా హెవీగా ఉంటాయి కదా, సో ఇదేంటంటే ఈ శారీ చాలా లైట్ వెయిట్ గా ఉంది అండ్ డిజైన్ అండ్ ఎవ్రీథింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. సో ట్రేడింగ్ లో ఉందన్నమాట, నాకు తెలిసి చాలా బాగుంది ఈ ట్రెండింగ్ లో ఉండే డిజైన్. దిలీప్ గారి సెలెక్షన్ అంతా ఇందులోనే కనిపిస్తుంది, దిలీప్ గారిది అలేఖ్య గారి సెలెక్షన్స్ అంతా. సో కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అయితే సూపర్ గా ఉన్నాయి. సో నేను మీకు ఒకసారి చూపిస్తాను. సో చూసారు కదా, నాకైతే నచ్చేసిందండి. ఇలా చూపించుకుంటూ పోతుంటే షాప్ మొత్తం చూపించాల్సి వస్తుంది, ఎందుకంటే కలెక్షన్స్ మాత్రం అలాగా ఉన్నాయి. నిజంగా చాలా బాగుంది. అంటే పెళ్లిళ్ళకి అనమాట ఇది శారీ. అంటే నార్మల్ గా కూడా మీకు కావాలంటే కొనుక్కోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఏంటంటే చాలా గ్రాండ్ లుక్ ఇస్తుంది మీకు. అంతేకాదు చాలా లైట్ వెయిట్ గా ఉంది. సో నార్మల్ గా పెళ్లి కూతురు అంటే డే అంతా క్యారీ చేయాలి కాబట్టి సో ఇలాంటి శారీస్ కట్టుకోవడం వల్ల ఏంటంటే తను కంఫర్ట్ గా ఫీల్ అవుతుంది, చాలా మంచిగా ఉంటుంది. తను కూడా హెవీగా అనిపించుకుంటుంది ఆ జ్యువెలరీ, ఆ sari. So pure light weight Kanchi sari. And border చూసారు కదా, చూడండి బార్డర్ కూడా సూపర్ గా ఉంది. ఎవ్వరు కూడా సో మనం పెళ్లిళ్ళకి ఇంక ఇప్పుడు పెళ్లిళ్ళ షాపింగ్ ఎప్పుడు మనం ఇంకా హైదరాబాద్ అలా వెళ్ళాల్సిన అవసరం లేదండి, మన ఖమ్మంలోనే మిస్సమ్మ వచ్చేసింది. సో don't miss that, చాలా బాగుంటుంది అంతేనా? సో గోల్డ్ అన్నమాట, కంప్లీట్ గా గోల్డ్. ఇదేంటి శారీ ఏంటి?
జరీ బై జరీ అండి.
Zari by zari.
Zari by zari అంట. ఓకే, జరీ మీద జరీ వచ్చింది అన్నట్లు. ఓకే, చాలా బాగుంది అసలు. సో పెళ్లి కూతుర్లకైతే, అంటే పెళ్లి కూతుర్లనే కాదు, ఈ రోజులో మాక్సిమం అందరూ కడుతూనే ఉంటున్నారు. పెళ్లి కూతురికి పెళ్లికి వచ్చిన చుట్టాలకి పెద్ద డిఫరెంట్ కనపడట్లేదు నిజంగా, అది మాత్రం నిజమే. సో చాలా బాగుందండి. సో గోల్డ్ the చూసారు కదా, ఇదైతే ఇంకా నేను నాకు వేసుకునే ఓపిక లేదండి, ఎందుకంటే ఇప్పటికే చాలా ఇలా పోతూ ఉంటే వేసుకునే ఉండాల్సి వస్తుంది. బట్ శారీ మాత్రం చాలా బాగుంది. సో బ్రైడల్ శారీస్ అంటారు కదా, కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉందండి. సో మనం ఇప్పుడు ఇంకా హైదరాబాద్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మిస్సమ్మ అయితే మన khammam వచ్చేసింది. సో మాక్సిమం కూడా వీళ్ళు ఏంటంటే ఒక్కొక్క శారీ మీద ఇది డిస్కౌంట్ కదండి. సో ఇది నార్మల్ గా ఏంటంటే 25,000 శారీ అండి, జస్ట్ 16,000 కి ఇచ్చేస్తున్నారు మీకు. సో దగ్గర దగ్గర 10,000 దాకా తగ్గి ఉంది. సో 50యా 25 16, అది దగ్గర దగ్గర 99,000 అలా వచ్చేస్తుంది మీకు. నిజంగా అండి చాలా రీజనబుల్ అని చెప్పాలి. సో పెళ్లిళ్ళకి మనకి ఎలాగో పెళ్లికి కాస్ట్లీ శారీస్ తీసుకుంటాం మనకి, సో అలాంటి వాటికి మాత్రం ఇది పర్ఫెక్ట్ అని చెప్పాలి. ఎవరు కూడా మిస్ అమ్మని మిస్ చేసుకోకండి. మన khammam బైపాస్ రోడ్ లో ఎగ్జాక్ట్లీ గోయాస్ పక్కనే ఉంది. ప్రింట్ అండి, ఇది కంప్లీట్ గా చూసారు కదా, చాలా బాగుంది. కోరా కంచి, కోరా కంచి అంటే చాలా బాగుంది. సో ఇది కూడా ఆఫర్ ప్రైస్ లోనే వస్తుంది. ఇది కూడా బ్రైడల్ శారీయే కదండి, బ్రైడల్ శారీయే కదా ఇది.
25,000, 34%, 16.
ఓకే, సో ఈ శారీ వచ్చేసి నార్మల్ గా ఏంటంటే 25,000 ఉంటుంది. సో 34% డిస్కౌంట్ ఇస్తున్నారు, మీకు 16,500 కే వస్తుంది. సో ఈ బ్రైడల్ శారీస్ అయితే ఎవరు కూడా మిస్ చేసుకోకండి. సో మిస్సమ్మ అంటే మాది కాదు మనది అని పేరుకు తగ్గట్లే ఉంది. సో ఈ రోజు ఓపెనింగ్ సందర్భంగా వీళ్ళు ఏంటంటే 10,000 పర్చేస్ చేసిన వాళ్ళకి 1,500 వాల్యుబుల్ గా శారీ ఇస్తున్నారు. దాంతో పాటు 5 గ్రామ్ సిల్వర్ కాయిన్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. Not only ఇక్కడే కాదు, రిమైనింగ్ 13 స్టోర్స్ ఏవి ఉన్నాయో అక్కడ కూడా వేవింగ్ లో ఏవైతే చిన్న చిన్న లోపాలు అలాంటివి ఉంటాయో అలాంటి శారీస్ మీద 40 to 80% discount కూడా ఇచ్చేస్తున్నారు. బట్ ఈ ఆఫర్ అయితే ఓన్లీ 3 days, 10, 11, 12 మాత్రమే. ఎవరు కూడా ఇంత మంచి ఆఫర్స్ ని మిస్ చేసుకోకండి. సో మన khammam లో మిస్సమ్మ స్టోర్ వచ్చేసి Khammam bypass road exactly Goyas పక్కనే ఉంటుంది. మిస్సమ్మ మాది కాదు మనది. మిస్సమ్మ వాళ్ళైతే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నారు. 10,000 పర్చేస్ మీద 1,500 valuable sari and 5 gram silver coin అయితే. సో మేడం అయితే ఎగ్జాక్ట్లీ 10,000 చేసేసారు షాపింగ్. సో సిల్వర్ కాయిన్ తీసుకుంటున్నారు అంతేనండి. ఓకే, ఎలా ఉంది ఆఫర్?
చాలా బాగున్నాయండి ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి, శారీస్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే, ఇంకొంచెం
తప్పకుండా మిస్సమ్మ విజిట్ చేయండి.
ఓకే, కాయిన్ చూపించండి. ఓ nice nice. So 5 gram silver coin అండి, చూసారు కదా. ఓ విత్ మిస్సమ్మ లోగో అంట. వావ్, చూడండి. ఇంతకు ముందు ఏమైనా మిస్సమ్మతో
లేదండి, ఇదే ఫస్ట్ రావటం.
ఇదే ఫస్ట్. ఎలా ఉన్నాయి కలెక్షన్స్?
చాలా బాగున్నాయి శారీస్ కూడా చాలా బాగున్నాయి అసలు.
ఓకే, ఎంత షాపింగ్ చేశారు టోటల్ గా?
చాలా మేము 10,000 దాటిందండి.
ఎన్ని శారీస్ తీసుకున్నారు?
8 వచ్చా? 8.
ఓ, 8 శారీస్ 10,000 లో తీసుకున్నారు. ఓకే, మంచి Affordable price, reason.
8 sir. Offer sari కూడా ఇచ్చారు.
ఓ అవునా, okay, nice nice nice. So okay అండి, సో చూడొచ్చు ఇక్కడ ఆఫర్స్ అయితే చేశారు. ఎంత చేశారండి షాపింగ్?
10,000.
చేసేసారు ఎట్టకేలకి. సో ఎట్టకేలకి షాపింగ్ చేసేసారు అంతేనా అండి? 10,000. ఎన్ని శారీస్ తీసుకున్నారు?
2.
రెండు. ఓకే, మీ సిల్వర్ కాయిన్ తీసుకోండి. సో కాయిన్ అయితే తీసుకున్నారు, చూసారు కదా, 10,000 వాల్యుబుల్ కదా. ఎన్ని శారీస్ తీసుకున్నారు మొత్తం?
2.
2 శారీస్ తీసుకున్నారా? Okay, nice nice. అండి ఎలా ఉన్నాయి కలెక్షన్స్?
సూపర్ గా ఉంది.
సూపర్ ఉన్నాయా? 2 శారీస్ తీసుకున్నారా? ఓకే, నైస్ అండి, నైస్ నైస్. చూడొచ్చు కస్టమర్స్ అందరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అయితే ఆల్రెడీ ఇంతకు ముందు కస్టమర్స్ గా వేరే చోట తీసుకున్న వాళ్ళు కావచ్చు, లేదంటే ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవుతున్న వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడైతే చాలా చక్కగా ఉన్నాయి కలెక్షన్స్ అండ్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయని చెప్తున్నారు. సో చూడొచ్చు కస్టమర్స్ అందరు కూడా హడావుడిగా ఉన్నారు. సో వీళ్ళు ముందు చెప్పినట్లు ఏంటంటే అంతా కూడా ఎక్స్క్లూజివ్ సారీస్ ఓన్లీ అండి. సో వీళ్ళ దగ్గర ఈ రోజు 10,000 పర్చేస్ చేసిన వాళ్ళకి అయితే ఒక 1500 వాల్యుబుల్ గల sari and 5 gram silver coin అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మన Missamma store Khammam bypass road exactly Goya jewellery పక్కనే ఉంది. మిస్సమ్మ మాది కాదు మనది.